telangana లో మాత్రం ఎటు చూసినా ఉప ఎన్నికలు వస్తాయని brs party, రావు అని congress పార్టీ లెక్కలేసుకుంటుంది. ఎందుకంటే 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్లో జాయిన్ అయినారు. అయితే కొందరు డైరెక్ట్గా సీఎం revanth reddy సమక్షంలో జాయిన్ అయినారు. కొందరు డైరెక్ట్ దానం నాగేందర్ అయితే డైరెక్ట్ ఎంపీ పదవికి, అంటే సికింద్రాబాద్ ఎంపీ పదవికి ఆయన డైరెక్ట్ congress బీఫామ్తోనే పోటీ చేశాడు. సో ఈయన డైరెక్ట్గా ఇరుక్కున్నాడు, నేను ఇంకా కాంగ్రెస్లో జాయిన్ కాలేదు అని చెప్పించుకోవడానికి ఆప్షన్ లేదనమాట. అయితే వీళ్ళతో పాటు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, అదేవిధంగా కాలె యాదయ్య, అంటే వీళ్ళు కూడా డైరెక్ట్ సీఎం సమక్షంలో జాయిన్ అయినారు కాబట్టి వీళ్ళ మీద కూడా వేటు పడే అవకాశం పడితే 10 మంది మీద పడుతుంది, లేకపోతే డైరెక్ట్గా ఎవరైతే ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా అయినారో వాళ్ళ మీద కూడా పడే అవకాశం ఉంటుంది. సో దీన్ని తప్పించుకోవడానికే ఈ మధ్య కాలంలోనే ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు కూడా supreme court ను ఆశ్రయించినారు. అంటే మేము ఇంకా బీఆర్ఎస్లో congress పార్టీలో జాయిన్ కాలేదు, మేమంతా congress బీఆర్ఎస్లోనే ఉన్నాము, ప్రజెంట్ వస్తున్నటువంటి వార్తలు చాలా అవాస్తవమని కూడా ఈ మధ్యన ఎవరికి వాళ్ళు చెప్పుకుంటున్నారు. ప్రజెంట్ ఎవరైతే బీఆర్ఎస్ పార్టీని గెలిచిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో జాయిన్ అయినారో వాళ్ళు అసలు ఎట్లా చెప్తున్నారంటే మేము అసలు కాంగ్రెస్లో జాయిన్ కాలేదు, మేము ఇంకా బీఆర్ఎస్లో ఉన్నాము అనేటట్టు కూడా ఈ మధ్యలో supreme court ను ఆశ్రయించినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకు వీళ్ళు ఆశ్రయించారంటే supreme court ఈ మధ్య కాలంలోనే చెప్పింది స్పీకర్కి, ఎక్కడైతే తెలంగాణ స్పీకర్ చెప్పిందో మీరు ఒకవేళ చర్యలు తీసుకోకపోతే మేమే డైరెక్ట్ ఇన్వాల్వ్ అయ్యి కూడా వీళ్ళపై చర్యలు తీసుకుంటామని కూడా ఈ మధ్యలో supreme court చెప్పింది. అయితే ఈ 2-3 రోజుల్లో కూడా supreme court ఏదో ఒక వార్త చెప్పే అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళ మీద వేటు పడితే బై ఎలక్షన్ వస్తుంది, పడకపోతే అదేం లేదని కూడా చెప్పే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు ఎప్పుడైతే మా మీద వేటు పడి మాకు మళ్ళీ చాలా ప్రాబ్లం అవుతుంది, బై ఎలక్షన్ వస్తే గెలుస్తామో లేదా అని అనుమానాలు కూడా ప్రజెంట్ ఉండే బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినటువంటి ఎమ్మెల్యేలు కూడా అనుకుంటున్నారు. అందుకే ముందస్తుగా మా మీద వేటు పడకూడదు, మేము చాలా హ్యాపీగా ఉండాలి, ఇదే పార్టీలో ఇట్లా కొనసాగుతూ ఉండాలని కూడా వీళ్ళు supreme court ను ఆశ్రయించినారు. అయితే దీనికి supreme court ఏం చెప్తుంది అనేది కూడా మనం చాలా చర్చనీయాంశంగా మారింది. అయితే వీళ్ళు ఎందుకు supreme court కు వెళ్ళారంటే బై ఎలక్షన్ వస్తే congress చాలా దెబ్బ. ఎందుకంటే బీఆర్ఎస్ ఏమనుకుంటుంది, ఈ 10 మంది ఎమ్మెల్యేలు మన వల్లే, ఈ మధ్యలో కాలంలో ఎన్నికలు విన్నారు కాబట్టి వీళ్ళ మీద వేటు పడితే వీళ్ళు ఆల్మోస్ట్ అందరూ ఓడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. మనం అధికార పార్టీకి ఎట్లా ఇప్పుడు congress ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి మనమే గెలిచే ఛాన్స్ ఉందని కూడా brs party లెక్కలేస్తుంది. కానీ దీనికి revanth reddy కొత్త స్కెచ్ చేశాడు. మీరు ఎవరైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఉన్నారో మీరు ఫస్ట్ supreme court లో అఫిడవిట్ దాఖలు చేయండి, మేము ఎక్కడ ఏ పార్టీకి పోలేదు, మేము congress పార్టీకి ఏం పోలేదు, మేము బీఆర్ఎస్లో ఉన్నాము. సీఎం revanth reddy సమక్షంలో ఎందుకు మేము ఆయన కలిసినామంటే ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిసామని చెప్పి supreme court లో మీరు దాఖలు చేయమని చెప్పి కూడా revanth reddy అయితే వీళ్ళకి సలహా ఇచ్చారు. అయితే ఈ సలహా supreme court లో వర్క్ అవుతుందా లేదా అనేది కూడా చాలా చర్చనీయాంశంగా మారింది. ఒకవేళ ఈ సలహాగాన supreme court లో వర్కౌట్ అయితే revanth reddy చాలా తోపు అని చెప్పవచ్చు. ఎందుకంటే మామూలుగా ఈ తెలంగాణ రాజకీయాల్లో kcr చాలా అనుభవం ఉన్న వ్యక్తి, దాదాపు ఆయనకి రాజకీయంలో కానీ సామాజికంగానే అన్ని తెలిసిన వ్యక్తి. సో ఆయనని ఢీకొట్టాలంటే కూడా ఎవరికి అంత ఆషమాషి కాదు. ఒకవేళ ఈ ఉప ఎన్నికలు కానీ వస్తే kcr చాలా సూపర్ అని చెప్పొచ్చు. ఒకవేళ ఈ ఉప ఎన్నికలు రాలేదనుకోండి, supreme court లో ఈ 10 మంది ఎమ్మెల్యేలతో పాటు ఈ మధ్య కాలంలోనే revanth reddy అఫిడవిట్ దాఖలు చేసినారు కాబట్టి congress పార్టీకి పాజిటివ్ వస్తే revanth reddy చాలా తోపు అని చెప్పొచ్చు. ఎందుకంటే kcr రాజకీయం ప్లస్ ఆయన ఉండే తెలివిని కూడా కాదని కూడా ఈయన ముందస్తు ఆయన ఎట్లా ఎత్తులకు పై ఎత్తు చేస్తున్నా కూడా మనం చెప్పొచ్చు. సో ఏదేమైనా ఈ తెలంగాణలో బై ఎలక్షన్ వస్తుందా లేదా అనేది కూడా అందరికీ ఆసక్తి కింద మారింది. Okay, thanks for watching Telugu Updates channel.